ముసునూరు జగన్మోహన్ రావు అందరి మన్ననలు పొందిన వ్యక్తి అని వారి కుమారుడు ముసునూరు శ్రీధర్ అన్నారు. పెద్దపులిపాక ముసునూరు శ్రీధర్ తండ్రి ముసునూరు జగన్మోహన్ రావు 11వ వర్ధంతి సందర్భంగా నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రికి మొదటి నుండి పేదలంటే ఎంతో ప్రేమాభిమానాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఆయన భౌతికంగా దూరమై 11 సంవత్సరాలైనా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రావు భార్య ముసునూరు అమ్మాజీ, కుమారుడు ముసునూరు శ్రీధర్, శ్రీమతి విజయలక్ష్మి, వారి కుటుంబ సభ్యులు కోనేరు సుధారాణి, కోనేరు రాజారావు, కోనేరు సాయి చంద్రిక, ముసునూరు సాయి వినిత, ముసునూరు సాయి శ్రీ హర్ష, పోలవరపు సూర్యనారాయణరావు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొని ఆయన చిత్రపటానికి నివాళులర్పించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైన సరిపోదమ్మా. నడిచేటి కోవెలా నీవేలే, 100 దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా. పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు.